అందరికీ షలోమ్. ప్రార్థన. నీ దుఃఖ దినములు సమాప్తములగునని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. నేను మీ కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయుదునని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారం వారి మీద కప్పును. మీకు ఇక మీదట ఆకలి అయినను దాహనమ దాహమైనను ఉండదు. సూర్యుని ఎండ అయినను ఏ వడగాలి అయినను మీకు తగులదు అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. సింహాసన మధ్యం మధ్య మందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును అని వాగ్దానం చేసిన యెషువా మెస్సీయా మీకు స్తోత్రం. తండ్రి, ఉదయకాల సమయములో వాక్యమును ధ్యానించి తద్వారా మేము నడుచుకునే భాగ్యమును, వెలుగులో నడుచుకునే భాగ్యము కనుగొనించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వడగండ్లు కురిసే రోజు, భూమి సగం కాలే రోజు, వడగండ్లు కురిసే రోజు, భూమి సగం కాలే రోజు, నక్షత్రాలాలే రోజు, నీరు చేదు అయ్యే రోజు, నక్షత్రాలు రాలే రోజు, నీరు చేదు అయ్యే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే అదే ఆ రోజు, యెహోషువ ఉగ్రత రోజు, అంత్యకాల శ్రమల రోజు, పాపులంత ఏడ్చే రోజు. అదే అదే ఆ రోజు. నిన్నటి దినమున నరహంతకుడు దాగుకొనటానికి పురములో ఏర్పాటు చేయాలని చూశాము. ఎలాంటి నరహంతకుడు అంటే పొరపాటున పగపట్టక ప్రాణము తీసిన వాడు, అనుకోకుండా ప్రాణము తీసిన వాడు మాత్రమే దాగుకొనుటకు పురములో ఏర్పాటు చేయాలని నిన్నటి దినం చూచాం. ఈరోజు ద్వితీయోపదేశకాండము అంటే మిష్నే హత్తవరాలో హద్దే బర్యంలో ఇరవై ఒకటో అధ్యాయాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఇందులో హంతకుడు ఎవరో తెలియనప్పుడు మనం ఏమేమి చేయాలి? ఒక శవము పురములో పడి ఉన్నది. ఆ శవము అతన్ని చంపిన వారు ఎవరో తెలియదు, ఆ ఊరి వారికి కానీ ఆ ప్రాంతంలో వారికి కానీ. అలాంటప్పుడు ఏమి చేయాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒకని ఎవరు చంపారో తెలియనప్పుడు శవమును సమీపమున్న పురములోని ఏ పనికి పెట్టని ఒక పెయ్యను తీసుకొని దున్నబడక విత్తబడక ఉన్న ఏటి లోయలో ఆ పెయ్యను తీసుకుని వెళ్ళి ఆ పెయ్య మెడను విరగ విరగ తీయాలి. విరగదీసిన తర్వాత తిరిగి వారు యాజకుడు లేవీయులు దగ్గరకు వచ్చి ఎలోహిం సన్నిధిని వారు ఈ విధముగా తెలియచెప్పాలి. తెలియచెప్పినప్పుడు ఈ యాజకులు లేవీయులు వారి నోటి మాట ద్వారా మరి చేసిన ప్రతి విధమైన మరి వివాదమును, దెబ్బ దెబ్బ విషయమైన వ్యాజ్యములను వీరు ఎలోహిం వారి ఎదుట విమర్శ విమర్శించాలి. అలా విమర్శింపబడిన తర్వాత పెద్దలు అందరూ కూడా తిరిగి ఆ పెయ్య వద్దకు వెళ్ళి ఆ పెయ్య మీద చేతులు కడుగుకొని ఈ అపరాధి లేదంటే నిరపరాధి యొక్క రక్తము దోషము మా మీదకి రాకుండా చెయ్యి, ఎందుకంటే ఇతన్ని చంపింది మేము మా కన్నులో మేము చూడలేదు, మేము ఈ రక్త రక్తాపరాధం మేము చిందింపలేదు అని వారు ఆ విధంగా చేసిన తర్వాత నిర్దోషి యొక్క ప్రాణము తీసిన దోషము మా మీదికి మోపకము అని వారు చెప్పాలి, వారందరూ కూడా చెప్పాలి. ఆ విధముగా ఎలోహిం వారి దృష్టికి యథార్థమైనది చేసినప్పుడు ఆ ప్రా రక్తాపరాధ దోషము వారి మీదకి రాకుండా పరిహరింపబడుతుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినములలో మనము కూడా ఇలాంటి వాటివి చూసినప్పుడు మనము ఎలోహిం వారి దృష్టికి తీసుకువెళ్ళి ప్రార్థనా విజ్ఞాపనలు చేసి మనము ఒప్పుకునేవారిగా ఉండాలి. ఆ విధంగా నరహంతకుడు ఎవరో చేస్తే, నరహత్య ఎవరో చేస్తే మనము దానిని చూసిన వారమైతే విజ్ఞాపన ప్రార్థన చేసుకుని మనము ఆయన ఎదుట, ఎలోహిం వారి ఎదుట ఒప్పుకోవాలి. అలా ఒప్పుకున్నప్పుడు మన దోష పర దోషములు పరిహరింప పరిహరింపబడతాయని ఈ దినమున మనకు హషేం వారు తెలియజేసి ఉన్నారు. ఆమేన్.